గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ కనుక చూస్తున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు సార్, సీఎం సార్ ఏమంటున్నారంటే ఇప్పుడు నోటిఫికేషన్ వాయిదా వేయాలని ధర్నాలు జరుగుతున్నాయని, పదహారు నెలల్లో లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి సీఎం. మరి ఎప్పుడు నోటిఫికేషన్లు వాయిదా వేయమని ధర్నాలు చేశారో మరి ఇప్పటి వరకు తెలియని పరిస్థితుల్లో ఏర్పడింది. నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, మరి ఉద్యోగం ఎప్పుడు కొట్టాలి, ఎప్పుడెప్పుడు ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తాయి అనేసి ఎదురు చూస్తుంటే, కానీ ఇక్కడ చెప్పడం మాత్రము ఇప్పుడు నోటిఫికేషన్లు వాయిదా వేయమని ధర్నాలు జరుగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. మరి దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఎంత ఉన్నది? మరి నిజంగా స్టూడెంట్స్ మరి వాయిదా వేయమని కోరుతున్నారా, మరి లేకపోతే మరి ఇట్లా చెప్తున్నారా? మరి పదహారు నెలల్లో లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాము, ఎక్కడిది కథ ఈ లక్ష యాభై వేలు ఉద్యోగాలు పదహారు నెలలు? బీఆర్ఎస్ హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై రెండులో ఏదైతే పాత నోటిఫికేషన్లు ఉన్నాయో అవి ఇప్పటికే పూర్తి కాలేదు. అటు గ్రూప్ వన్ అయినా సరే, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అవి మిగి మిగతా మొత్తంలో అవే పాత నోటిఫికేషన్ల గురించే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు అదే పూర్తి కాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఇప్పుడు కొత్తగా ఎక్కడ పది ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారో సీఎం సార్ గారు చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మరి తెలంగాణ విద్యార్థులు కాంగ్రెస్ వస్తే యా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారనేసి ఓటేస్తే మీరు మాత్రం పదహారు నెలలు లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఇచ్చినాయి? ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చారు? ఒక లక్ష యాభై వేలు ఇచ్చారనేసి సార్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడి నుంచి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు? మరి ఈ రెండు బీఆర్ఎస్ హయాంలో వచ్చినటువంటి పాత నోటిఫికేషన్ల గురించి మీరు అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తుంటే మీ ఉద్యోగాలు అనేసి చెప్పి చెప్పుకోవడం ఎంతవరకు కరెక్టో సారే చెప్పాలి. మరి కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి అటు గ్రూప్ వన్లో ఒక అరవై పోస్టులు, అటు డిఎస్సిలో ఐదు వేల పోస్టులు కలిపి ఇచ్చిందే ఒకటే అనుకుంటా నాకు తెలిసి బహుశా. అలాంటిది ఈ పదహారు నెలల్లో ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారంటే మరి విద్యార్థులు మరి చెప్పాలి నిజంగా ఇచ్చారా లేదా అనేది మరి వాళ్ళకి తెలుసు కాబట్టి. మరి వాళ్ళు ఎప్పుడు అప్లై చేశారు, ఎప్పుడు చేస్తున్నారు? మరి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఇప్పటికి కూడా మా దగ్గర డబ్బులు లేవు, పైసలు లేవు అనేసి. మరి ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలకి ఎక్కడి నుంచి ఉద్యోగాలకి డబ్బులు ఇస్తారు? మరి ఏంటిది పరిస్థితి అనేసి విద్యార్థులు ఇప్పటికి కూడా ఒక తేలని తేలని పరిస్థితిలో ఉన్నది. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు అన్యాయం జరుగుతుందనేసి స్టూడెంట్స్ పోయి ధర్నాలు చేస్తే వాళ్ళ మీద కొట్టి ఈరోజు ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు వచ్చామనేసి చెప్పడం ఎంతవరకు కరెక్టో మరి మీరు చెప్పాలి. ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఆ దేవుడు ఎరుగ కానీ కనీసం ఒక పదివేలైనా ఇచ్చారండి? పదివేలైనా ఇచ్చారా? పదివేలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నట్టు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారనేసి మరి చెప్తున్నారు కదా. మరి అది ఎప్పుడు ఇచ్చారో మీరే ఆ డేట్స్ కూడా మీరే చెప్పండి. జాబ్ క్యాలెండర్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తారనేసి చెప్పి ఎప్పుడు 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 వస్తుందా అనేసి ఎదురు చూస్తున్నాము ఆ జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు. మరి ఇప్పటి వరకు దాని గురించి అసలు తీసుకురావట్లేదు. మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజైనా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ తీసుకొస్తారా అనేసి చూస్తుంటే మరి ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా మీ జా ఏంటి అనేసి చెప్తున్నారు. ఇంకో జాబ్ క్యాలెండర్ యాభై వేలు ఇస్తే రెండు లక్షలు అయిపోయినాయి అనే కార్యక్రమం దగ్గర వచ్చింది పరిస్థితి. మరి తెలంగాణలో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పటికీ కూడా ఆ పాత నోటిఫికేషన్లు కూడా భర్తీ కాలేని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కూడా విద్యార్థులు హైకోర్టులు చుట్టూ తిరుగుతున్నారు. మరి గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా చూస్తున్నాం, జూన్ లెవెన్కి నా వాయిదా పడింది. మరి ఈ పదహారు నెలల్లో లక్ష ఉద్యోగాల లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారంటే సో మరి నిజంగా మీరు గ్రేట్ అనుకోవాలి. అన్ని ఉద్యోగాలు సృష్టించడము మరి ఇప్పటివరకు ఈ పదహారు నెలల్లో మన తెలంగాణ కాకుండా యావత్తు ఇండియాలో కూడా ఏ రాష్ట్రంలో కూడా చేయలేనటువంటి కార్యక్రమం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే పదహారు నెలల్లో ఒక లక్ష యాభై వేలు ఉద్యోగాలు అంటే అది మామూలు విషయం అండి. అలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినటువంటి సీఎం సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.